హాయ్ అండి, థంబ్నైల్ చూసారు కదా. ఈరోజు ఆ హ్యాండ్ ఎలా కట్ చేయాలి, స్టిచ్ చేయాలి అనేది మీకు చూపిస్తాను. నేను హ్యాండ్ మెజర్మెంట్స్ అనేది ఇలా రాసుకున్నానండి. ఇవి వచ్చేసి ఇప్పుడు ఎలా కట్ చేయాలి అనేది ఫస్ట్ మనం ఇలాగా ఒక న్యూస్ పేపర్ కానీ వేస్ట్ పేపర్ కానీ మనం తీసుకొని దానిపైన ఇలాగా వీళ్ళ పొడవు వచ్చేసి 8 ఇంచెస్ కదా, దానికి 1 ఇంచ్ కలుపుకొని ఇలా 9 ఇంచెస్ దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి మనం. అలానే ఈ చివర కూడా 9 ఇంచెస్ దగ్గర ఒక మార్క్ అనేది చేస్తున్నాను నేను. ఇలా మార్క్ చేసుకుని ఈ రెండు మార్కింగ్స్ని మనం స్కేల్తో మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఈ మోడల్కి మనం రెండు పేపర్స్ అనేది కట్ చేసుకుంటామండి. పేపర్ అనేది యూజ్ చేయాలి. న్యూస్ పేపర్ యూజ్ చేశారంటే సరిపోతుందండి, దీనికోసం ఏమీ చార్ట్ అవసరం లేదు. నాకు ఇది వచ్చేసి శారీలో వేస్ట్గా ఇస్తాడు కదా, ఆ పేపర్స్ అనేది వాడుతున్నాను దీనికోసం నేను. చూసారా, వీళ్ళ హ్యాండ్ లూజ్ అనేది 11 ఇంచెస్ అండి. దీన్ని ఇలా ఆఫ్ చేసుకున్నామంటే మనకి 5.5 వస్తుంది. ఆ 5.5 మనం ఇక్కడ మార్క్ చేసుకోవాలి. అలానే 2 ఇంచుల ఖర్చు కోసం కూడా మనం మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకుని ఇది ఎల్బో హ్యాండ్ వస్తుంది కదా, అందుకని నేను 3.5 డౌన్ పెడుతున్నాను. హ్యాండ్ డౌన్ వచ్చేసి ఇలాగా 3.5 దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకుంటే సరిపోతుందండి ఎల్బో హ్యాండ్స్ ఎవరికైనా సరే. ఇలా మార్క్ చేసుకుని వీళ్ళ ఆర్మ్ రౌండ్ వచ్చేసి 7.5 అండి. చూసారు కదా, ఇలా బ్యాక్ పార్ట్ నుంచి తీసుకున్న ఆర్మ్ రౌండ్ అనమాట ఇది. ఈ 7.5ని నేను ఇక్కడ ఇలా 3.5 దగ్గర పెట్టుకుని క్రాస్గా నేను చూపిస్తున్నట్టు పెట్టండి. అలా పెట్టుకొని మార్క్ చేసుకుంటే మనకి కరెక్ట్గా వస్తుంది. ఆ 7.5 దగ్గర మార్కింగ్ అనేది చేసుకోవాలి. చూపిస్తున్నాను చూడండి, ఇలాగా క్రాస్గా పెట్టుకొని ఈ మార్కింగ్ దగ్గర మనం ఇలా మార్క్ చేసుకోవాలి. అలానే 2 ఇంచెస్ ఖర్చుకు కూడా మనం ఇక్కడే మార్క్ చేసుకోవాలి. మీరు 1.5 తీసుకుంటే 1.5 ఖర్చు తీసుకోండి, సరిపోతుంది. ఇలాగా ఈ రెండు మార్కింగ్స్ని మళ్ళీ స్కేల్తో మనం మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్నారంటే మీకు ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుందండి. మనం హ్యాండ్ కటింగ్ చేసుకుంటాం కదా, సేమ్ యాజ్ it is దీనికి కూడా మనం ఇలా హ్యాండ్ కటింగ్ అనేది చేసుకోవాలి. ఇక్కడ వీళ్ళకి షోల్డర్ దగ్గర 2 ఇంచెస్ పెడుతున్నానండి, సరిపోతుంది. ఇక్కడ మళ్ళీ 1 ఇంచ్ పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వచ్చేసి ఈ 2 ఇంచెస్ దగ్గర నుంచి మనం ఆర్మ్ రౌండ్ దగ్గర మార్క్ చేస్తాం కదా, అక్కడికి ఒక మార్కింగ్ ఇలా నేను చూపిస్తున్నట్టు మార్క్ చేసుకోవాలి. ఈ రెండిట్లకి మిడిల్ పాయింట్ అనేది ఇలా పెట్టుకొని మనం దాన్ని టేప్తో ఇలాగ ఆఫ్ చేసామంటే మనకు మిడిల్ పాయింట్ అనేది వస్తుంది. ఇలాగ ఇక్కడ ఒక మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్నాక మనం ఇక్కడ నుంచి కరువు స్కేల్ యూస్ చేసామంటే మనకి రౌండ్ అనేది చాలా నీట్గా తిరుగుతుందండి. కొత్త వారికి ఇలా యూజ్ అవుతుంది. మీకు ఫ్రీ హ్యాండ్తో అలవాటు ఉంటే అలా కూడా మార్క్ చేసుకోవచ్చు. ఇలాగా ఈ మార్కింగ్కి 1 ఇంచ్ మార్కింగ్ దగ్గర నుంచి హాఫ్కి ఫోల్డ్ చేసి మార్క్ చేసాం కదా, అక్కడ వరకు ఇలా కరువు స్కేల్ అనేది పెట్టుకుని మార్క్ చేశారంటే మనకి రౌండ్ అనేది కరెక్ట్గా తిరుగుతుంది. ఇప్పుడు ఇలా మార్కింగ్ చేసుకున్నాం కదా, ఇక్కడ హాఫ్ నుంచి మళ్ళీ ఇలా డౌన్ అవుతూ కొద్దిగా చంక వైపుకి మనం మార్కింగ్ వరకు కూడా ఖర్చు వరకు కూడా ఇలాగా కొద్దిగా క్రాస్ అనేది పెట్టుకోవాలి నేను చూపించినట్టు. అలా కొంచెం డౌన్ పెట్టారంటే చంక దగ్గర అనేది మీకు ముడతలు అనేవి రావండి. ఇలా కటింగ్ అనేది చేసేసుకోవడమే మనం మార్క్ చేసుకున్న విధంగా. చూసారు కదా, ఇలా హ్యాండ్ కట్ చేసుకొని అలానే ఇక్కడ కట్స్ అనేది ఇచ్చుకోవాలి ఈ రెండు చోట్ల. ఇప్పుడు సేమ్ యాజ్ it is మిగిలిన పేపర్లో మళ్ళీ ఇదే హ్యాండ్ని సేమ్ యాజ్ it is ఎలా ఉందో అలా మార్కింగ్ అనేది చేసేసుకొని మనం కటింగ్ చేసేసుకోవడమే. దీనికోసం వేస్ట్ పేపర్ యూస్ చేశారంటే మనం హ్యాండ్ కుట్టేటప్పుడు మళ్ళీ దీన్ని తీసేస్తామండి, ఇది పెట్టి కుట్టి. అందుకనేసి నేను ఇక్కడ వేస్ట్ పేపరే యూస్ చేస్తున్నాను. శారీస్లో మనకు వస్తుంది కదా, అలాంటి పేపర్ కానీ న్యూస్ పేపర్ కానీ వాడండి, సరిపోతుంది. ఇలాగా సేమ్ యాజ్ it is ఈ హ్యాండ్ కూడా దాన్ని బట్టి మనం మార్క్ చేసేసుకోవాలి. ఖర్చుకి ఎంత పెట్టుకున్నామో అంత పెట్టుకుని మార్క్ చేసుకున్నామంటే సరిపోతుంది. చూసారా, ఇలాగా ఇలా అనేది మనం మార్క్ చేసి పెట్టేసుకోవాలి, టక్స్ ఇచ్చేసుకోవాలి. ఇప్పుడు ఈ రెండింటిని పక్కన పెట్టుకుందామండి. ఇది వచ్చేసి లైనింగ్ పీస్. దీన్ని మనం హ్యాండ్ కటింగ్ ఎలా అయితే ఫోల్డ్ చేస్తామో అలాగా 4 లేయర్లు వచ్చేలాగా ఫోల్డ్ చేసి ఫోల్డింగ్ మన వైపు ఉంచుకోవాలి. ఇలా ఈ చివర అనేది మనం క్రాస్లు ఉన్నాయేమో అని చూసుకొని మనం క్రాస్ అనేది తీసేసుకోవాలండి. క్రాస్ అనేది ఇలా తీసేసుకున్నామంటే మనకి నీట్ ఫినిషింగ్ వస్తుంది. ఫస్టే మార్కింగ్కి ముందే మనం తీసేసుకోవాలి. ఇప్పుడు మనం పేపర్ కట్ చేసాం కదా, దాన్ని యాజ్ it is దీని మీద పెట్టుకుని మనం మార్కింగ్ చేసేసుకోవాలి లైనింగ్ మీద. చూసారు కదా, ఇలా సేమ్ ఎలా ఉందో అలా మార్క్ చేసుకొని మనం ఖర్చుకి కూడా పెట్టుకున్నాం కదా, ఆ మార్కింగ్స్ని కూడా మనం మార్క్ చేసుకోవాలి. ఈ మార్కింగ్ మీద నేనైతే రోలర్ యూస్ చేస్తానండి ఎక్కడైనా సరే ఖర్చులకి వాడేటప్పుడు. అది ఎలా అనేది చూపిస్తాను. ఇలాగా మనం మార్క్ చేసిన విధంగా కటింగ్ చేసేసుకుంటున్నాం కదా, ఇలా చేసేసుకొని ఇక్కడ కట్స్ అనేది ఇచ్చేసుకోవాలి మనం మార్క్ చేసుకున్న దగ్గర, ఖర్చు దగ్గర, అలానే షోల్డర్ దగ్గర. ఇక్కడ వచ్చి 2 ఇంచెస్కి కింద ఖర్చుకి మార్క్ చేశాను కదా, దీన్ని ఇలా స్కేల్తో కలుపుకొని ఇప్పుడు మనం రోలర్తో ఇలాగా మార్కింగ్ రోలర్తో ఇలా మార్క్ చేసామంటే కిందన హ్యాండ్కి కూడా మార్కింగ్ పడిపోతుంది. మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు మనకి ఖర్చు ఎంత పెట్టామనేది కరెక్ట్గా వచ్చేస్తుందండి. మళ్ళీ ఆది బ్లౌజ్ చూడనవసరం లేదు. ఇప్పుడు హ్యాండ్ లోత్ అనేది పేపర్కి తీయనవసరం లేదండి, ఇలాగా లైనింగ్కి తీసుకోవాలి. దీనికోసం నేను ఇలా ఓపెన్ చేసి 1 ఇంచ్కి ఒక మార్క్ చేసి మళ్ళీ ఆ 1 ఇంచ్ దగ్గర నుంచి ఇలాగ మనకి ఖర్చుకు పెట్టుకున్నాం కదా అసలు లూజు అక్కడ వరకు ఇలా టేపును పెట్టి ఇలా ఒక మార్కింగ్ అనేది చేయాలి. ఇప్పుడు ఈ మార్కింగ్ దగ్గర మనం 3/4 ఇంచుకి అనేది ఇలా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకొని నేను చూపిస్తున్నట్టు ఇలాగ కొంచెం కొంచెంగా డౌన్ అవుతూ ఇక్కడ చంకపాటికి అలానే పైన 1 ఇంచుకి కలుపుకొని మనం కరువు అనేది తిప్పుకోవాలి. చూసారు కదా, అలా మార్క్ చేసిన విధంగా మార్క్ చేసుకొని మనం కటింగ్ చేసేసుకోవడమే. ఇలా కట్ చేసుకున్నారంటే ఫ్రంట్ పార్ట్ లోత్ అనేది మనకి కంప్లీట్ అయిపోతుంది. ఇక్కడ మనం తెలియడం కోసం ఒక టక్ అనేది ఇచ్చుకోవాలండి ఫ్రంట్ పార్ట్ అని.
హ్యాండ్ కటింగ్ అయిపోయింది లైనింగ్ పీస్. ఇప్పుడు వచ్చేసి మెయిన్ క్లాత్ అండి ఇది. ఇలాగా ఫోల్డింగ్ చూస్తున్నారు కదా, ఇది కూడా ఫోల్డింగ్స్ రెండు మన వైపు ఉంచుకొని హ్యాండ్కి ఎలా తీస్తామో అలానే తీసుకొని కిందన మళ్ళీ క్రాస్లు ఉన్నాయేమో అని చూసుకొని మనం మెయిన్ క్లాత్ కూడా క్రాస్లు అనేది తీసేసుకోవాలి. నేను ఇలాగా ఎల్ స్కేల్ అయితే యూజ్ చేస్తానండి, బాగా యూజ్ అవుతుంది క్రాసులు తీయడానికి. ఇలా మార్క్ చేసుకున్నాం కదా, దీన్ని మనం కటింగ్ చేసుకోవడమే. ఇక్కడ మెయిన్ క్లాత్ అనేది జరుగుతుందండి, జారిపోతుంది, పట్టు క్లాత్ కదా, అందుకని నేను పిన్ అనేది పెడుతున్నాను. ఇలా పిన్ పెట్టుకొని కటింగ్ చేసుకున్నారంటే మనకి హెచ్చు తగ్గులు అనేది రాదు, కరెక్ట్గా వస్తుంది, జరగదు. చూసారా, ఇలా కట్ చేసేసుకున్నాను. ఇప్పుడు ఇలా హ్యాండ్ టోటల్ ఎంత వచ్చింది చూసారా, 8.30 వచ్చింది నాకు. దాన్ని డబల్ ఫోల్డ్ చేసుకోవాలి మనం ఈ మోడల్ కోసం. ఎంత వచ్చింది, 17.5 వచ్చింది కదా. ఈ 17.5కి సరిపడగా క్లాత్ ఉంది లేదు అనేది మనం ఇక్కడ చెక్ చేసుకోవాలండి. ఇలాగా చూసారా, దీనికి వచ్చి కొంచెం క్లాత్ ఎక్కువే పడుతుంది. మీటర్ పీస్ సరిపోయిందండి నాకైతే. ఇలాగా 17.5కి కరెక్ట్గా వచ్చిందా లేదా చూసుకోవాలి. కరెక్ట్గా తీసుకొని కట్ చేసుకోవాలి. పొడవు వచ్చేసి మనం హ్యాండ్ ఎంత పొడవు తీసుకున్నాం, 9 ఇంచెస్ తీసుకున్నాం కదా, ఆ 9 ఇంచెస్ పొడవు తీసుకుంటే సరిపోతుంది. లూజ్ మాత్రం ఇలాగా టోటల్ పొడవు 17.5. ఇప్పుడు ఈ చివరి నుంచి 3 ఇంచెస్కి ఇలాగా నేను వీడియోలో చూపిస్తున్నట్టు 3 3 ఇంచెస్ చొప్పున ఇలా 3 మార్కింగ్స్ చేసుకోవాలి. ఇలాగా ఫోల్డింగ్ వైపు నుంచి పైన కూడా 3 ఇంచెస్కి ఒక మార్కింగ్, అలానే నెక్స్ట్ ఇంకొక 3 ఇంచెస్కి ఇలా టోటల్ మనం 3 సార్లు 3 మార్కింగ్స్ అనేది చేసుకోవాలి. చూస్తున్నారు కదా, పైన కింద సేమ్ మార్కింగ్స్ అండి. ఫోల్డింగ్ వైపు నుంచి చేసుకోవాలి. పిన్స్ పెట్టాను కదా, ఇది ఫోల్డింగ్ వైపు. ఇలా మార్కింగ్ చేసాం కదా, ఇక్కడ ఫోల్డింగ్ దగ్గర ఒక టక్, అలానే మనం మార్క్ చేసుకున్న 3 ఇంచెస్ కోసం కూడా ఇలా టక్స్ అనేది ఇచ్చేసుకోవాలి. మనం కుట్టేటప్పుడు మనకి ఈజీగా ఉంటుందండి, మళ్ళీ టేప్తో అనేది మార్క్ చేసుకోని అవసరం లేదు. చూసారా, ఈ మోడల్ కోసం ఇలాగా 3 సార్లు మార్కింగ్ అనేది చేసుకోవాలి. 3 ఇంచెస్ 3 ఇంచెస్ చొప్పున సరిపోతుందండి. క్లాత్ మాత్రం మనం ఎంత తీసుకున్నామో, హ్యాండ్ లూజ్ టోటల్ ఎంత వచ్చిందో దాన్ని డబల్ చేసుకుంటే ఎంత వస్తుందో అంత తీసుకోండి. చూసారా, ఇలాగ కటింగ్ అనేది అయిపోయిందండి మోడల్ కోసం. మనం తీసుకున్న పేపర్ కటింగ్, లైనింగ్, అలానే మెయిన్ క్లాత్. ఇప్పుడు ఎలా స్టిచ్ చేయాలి అనేది చూపిస్తాను. ఇప్పుడు వచ్చేసి ఇది మెయిన్ మిడిల్ పాయింట్ కదా, మనం ఫోల్డింగ్ వైపు మిడిల్ పాయింట్ అక్కడి నుంచి ఇలా 3 ఇంచెస్కి మనం మార్క్ చేసాం కదా, అది మీకోసం మళ్ళీ ఒకసారి చూపిస్తున్నాను, అంటే కట్స్ అనేది కనిపించట్లేదని. ఇప్పుడు దీన్ని ఇలాగా మిడిల్ పాయింట్కి మనం కరెక్ట్గా మనం మార్క్ చేసుకున్నాం కదా, ఆ మార్కింగ్ వరకు అటు ఇటు 3 ఇంచెస్కి పెట్టాం కదా, అవి రెండు వచ్చి కరెక్ట్గా మిడిల్లోకి కలిసేలాగా మనం మార్క్ చేసుకోవాలి. ఇలాగా చూసారు కదా, నేను వీడియోలో చూపిస్తున్నట్టు మార్క్ చేసుకొని ఇక్కడ మనం ఒక రఫ్ అనేది ఇచ్చేయాలి. రెండు కలిసిన చోట మనం ఒక రఫ్ అనేది ఇచ్చుకోవాలండి కదలకుండానే. చూస్తున్నారు కదా నేను ఎలా ఇస్తున్నానో అలాగా కదలనీయకుండా మనం రఫ్ అనేది ఇచ్చుకోవాలి. అలానే పై వైపున కూడా మనం ఇప్పుడు రెండు డాట్స్ కరెక్ట్గా వచ్చినాయా లేదా టక్స్ అనేది చూసుకోవాలి. ఇది సిల్క్ క్లాత్ బాగా పట్టు క్లాత్ జారిపోతుందండి, అందుకని నేను పిన్స్ అనేది యూజ్ చేస్తున్నాను ఇక్కడ. మీకు కూడా ఒకవేళ క్లాత్ అనేది జరిగిపోతుంది జారుతుంది అనిపిస్తే పిన్స్ యూజ్ చేయండి, ఎక్కడ కదలకుండా నీట్ ఫినిషింగ్ వస్తుంది. నేను ఇలా పిన్స్ అనేది పెట్టుకున్నాను. సేమ్ కిందన ఎలా మార్క్ చేసామో అలాగే పైన కూడా అటు నుంచి 3 ఇంచులు ఇటు నుంచి 3 ఇంచులు వచ్చింది కదా, అది కలుపుకున్నాను. అక్కడి నుంచి ఇలా కిందకి 3 ఇంచులకి ఒక మార్క్ చేసుకోవాలి వీడియోలో చూపిస్తున్నట్టు. ఇక్కడ మళ్ళీ మనం ఒక రఫ్ అనేది ఇచ్చుకోవాలండి, పైన ఇవ్వకూడదు. కిందన 3 ఇంచెస్కి డౌన్కి పెట్టాను కదా, అక్కడ ఇలా రఫ్ ఇచ్చుకుంటే సరిపోతుంది. కదలనివ్వకుండా చూసుకోవాలండి. అటు క్లాత్ ఇటు క్లాత్ కూడా మిడిల్లో మనకి స్టిచ్ అనేది పడేలాగా ఒక రఫ్ ఇచ్చేసుకుంటే సరిపోతుంది. ఇలా రఫ్ ఇచ్చుకొని మనం తీసేసుకోవడమే బయటకు అనేది. ఈ రఫ్ ఇచ్చేది పైనుంచి వస్తుందండి, పైన షోల్డర్ వైపు వస్తుంది. కిందన ఫస్ట్ ఇచ్చింది మనకి కింద వైపు వస్తుంది. చూసారు కదా, పిన్స్ పెట్టింది పై వైపు. కిందన ఇలాగా మళ్ళీ సేమ్ అలానే నెక్స్ట్ మళ్ళీ సేమ్ మార్కింగ్ చేసాం కదా, ఆ 3 ఇంచెస్ని మళ్ళీ ఇటు అలానే అటు సైడ్ది కూడా మనం ఇటు సైడ్కి మిడిల్లోకి ఫోల్డ్ చేసుకోవాలి. కదులుతుంది అనిపిస్తే మీరు ఇలా పిన్స్ అనేది పెట్టుకోండి. నాకు బాగా జరిగిపోతుంది అనేసి నేనైతే పిన్స్ వాడాను ప్రతిసారి కూడా. దీనివల్ల ఫినిషింగ్ కూడా బాగుంటుందండి. కాటన్ అయితే కదలకుండా ఉంటుంది, కానీ వేరే ఏ క్లాత్ అయినా కూడా మనకి కదిలిపోతూ ఉంటుంది, జారిపోతుంది. దానివల్ల ఏమవుతుందంటే షేప్ అవుట్ అవుతుంది కుట్టేటప్పుడు. అలా కాకుండా మనం ఇలా పిన్స్ పెట్టుకుని కుట్టుకున్నాము అంటే చాలా నీట్ ఫినిషింగ్ వస్తుందండి. చూసారు కదా, ఇలాగా మళ్ళీ రెండు అటాచ్ అయ్యేలాగా ఆ చివరి నుంచి చివరి వరకు మనం ఎక్కడి వరకు ఫోల్డ్ చేసామో అక్కడి వరకు ఇలాగా ఒక కుట్టు అనేది వేసేసుకోవాలి. మళ్ళీ సేమ్ పైన కూడా ఇలాగా యాజ్ it is ఇందాకట్లానే పైన ఇటు సైడ్ ఇటు సైడ్ మనం మార్క్ చేసాం కదా, టక్ ఇచ్చాం కదా, అవి రెండు కలిసే చోట మనం ఇలా పెట్టుకొని పిన్స్ అనేది పెట్టేసుకోవాలి.
మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే మీకు ఈ వీడియో అర్థమైంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. అలానే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా యూజ్ అవుతుంది వీడియో అనిపిస్తే షేర్ చేయండి. చూసారా, ఇప్పుడు పైనుంచి ఇలాగ కిందకి మళ్ళీ ఇందాక 3కి పెట్టాం కదా, ఇప్పుడు 6కి పెట్టుకోవాలండి. మనం ఏదైనా సరే ఎంత పొడవు తీసుకున్నామో దాన్ని 3 భాగాలు చేసుకోవాలి. నేను 9 తీసుకున్నాను కాబట్టి ఇలాగ 3కి ఒక మార్కు, అలానే 6కి ఒక మార్క్ చేసుకున్నాను. మళ్ళీ ఆ 6 ఇంచెస్ దగ్గర రఫ్ అనేది ఇచ్చేసుకోవాలి కదలకుండా. చూసారు కదా, నేను 3 ఇంచెస్ దగ్గర 6 ఇంచెస్ దగ్గర రఫ్ ఇచ్చుకున్నాను. మళ్ళీ చూసారు కదా, మీకు కట్స్ అనేది కనిపించట్లేదని సుద్దతో మళ్ళీ మార్క్ చేసి చూపించాను. సేమ్ యాజ్ it is మళ్ళీ ఇది కూడా కిందన మళ్ళీ కలుపుకోవాలండి. ఇటు సైడ్ నుంచి ఇది, అలానే అటు వైపు నుంచి మనం మార్క్ చేసాం కదా, అది మిడిల్ పాయింట్కి వచ్చేలాగా ఇలా ఫోల్డ్ చేసుకొని పిన్స్ పెట్టుకొని కదలకుండా చూసుకోవాలి. అంటే అటు ఇటు జరగనీయకూడదండి, రెండు ఒకే చోట కలవాలి మనకి, అప్పుడే ఫినిషింగ్ అనేది బాగుంటుంది. చూసారా, ఇక్కడ మనకి ఎక్కడ చివరగా ఉంది కుచ్చు అనేది అక్కడికి ఇలాగా ఒక మార్కింగ్ చేసుకొని కరెక్ట్గా మనం ఒక పాదం ఖర్చు వచ్చేలాగా కుట్టు అనేది వేసేసుకున్నామంటే మనకి కదలదండి. ఇంకా ఇలాగ కుట్టేసుకోవాలి. ఇలా చాలా ఈజీగా మనం మోడల్స్ అనేది కుట్టుకోవచ్చండి. చూసారు కదా, ఇలా కుట్టాను కదా. ఇప్పుడు పిన్స్ తీసేసుకొని మనం ఇవి ఎలాగా అటాచ్ చేయాలి అనేది చూపిస్తాను. చూసారు కదా, ఇది మిడిల్ పాయింట్. ఇక్కడ నుంచి మనం 3 ఇంచులకి పెట్టాం కదా కిందకి, అక్కడి నుంచి ఇలాగా కుచ్చు అనేది ఇలా రివర్స్ చేసుకోవాలి. జస్ట్ కొంచెం మనకి క్లాత్ అనేది ఫోల్డింగ్ తెలిసిపోతుందండి ఆటోమేటిక్గా. ఇలా ఫోల్డ్ చేసుకుంటే కరెక్ట్గా రావాలి, వంకర రాకుండా ఉంటుంది. అప్పుడు మనం ఇలా పిన్ పెట్టుకోవాలి. అలానే నెక్స్ట్ ఇది వచ్చి మనకి మనం టక్కించుకున్నాం కదా అది, దాన్ని మళ్ళీ ఇలా రివర్స్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలాగా నేను వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా రివర్స్ చేసుకొని మళ్ళీ దాన్ని కదలకుండా పిన్ పెట్టేసుకోవడమే. అలానే మూడవది కూడా సేమ్ ఇలానే పెట్టుకున్నారు అంటే మీకు ఈక్వల్గా వచ్చేలా చూసుకోండి, అప్పుడే ఫినిషింగ్ అనేది చాలా కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఇలాగ స్టిచ్ అనేది వేసుకుంటూ వెళ్ళిపోవాలి. మనం కరెక్ట్గా పెట్టేసుకుని పిన్ పెట్టాం కాబట్టి మనం ఆ 3 ప్రిల్స్ ఎక్కడికి వచ్చినాయి అక్కడి వరకు స్టిచ్ వేసుకుంటే సరిపోతుంది. సేమ్ అలానే ఇక్కడ నుంచి మళ్ళీ మనం ఇలాగా వెనక్కి రివర్స్లో మనం ప్రిల్ అనేది పెట్టుకుంటాము. కుచ్చు అనేది కరెక్ట్గా మనకి చూసారా, నేను 3 సెట్ చేసేసాను. టైం అనేది ఎక్కువ అవుతుందండి వీడియో ఒకటి ఒకటి చూపించాలంటే. ఇటు ఎలా పెట్టుకున్నామో యాజ్ it is అటు సైడ్ కూడా మనం అలాగే పెట్టుకొని కదలకుండా పిన్స్ అనేది పెట్టేసుకొని ఇలాగా మనం ఒక కుట్టు అనేది వేసేసుకున్నామంటే మనం జాయింట్ చేసినప్పుడు మనకి ఇబ్బంది అనేది ఉండదండి. చూసారా, ఇలాగా ఒక కుట్టు అనేది వేసేసుకున్నాను. ఇలా వచ్చింది ఫైనల్గా. దీన్ని ఇప్పుడు మనం పేపర్ ఎలా యూస్ చేస్తామనేది చూపిస్తాను. ఇప్పుడు మనం పేపర్ మీద కటింగ్ చేసుకున్నాం కదా, అది కరెక్ట్గా ఇలాగా పైన మిడిల్ పాయింట్కి వచ్చేలాగా పెట్టుకోవాలి. అలాగే కింద ఒక టక్ పెట్టుకున్నాను కదా, ఈ టక్ వచ్చేసి కిందన పైన ఇలాగా మార్క్ చేసుకొని ఈ టక్స్ అనేది కరెక్ట్గా ఎగ్జాక్ట్గా కలిసే చోట ఇలా పెట్టుకొని మనం కదలకుండా పిన్స్ అనేది పెట్టేసుకోవాలండి. అప్పుడే మనకి ఫినిషింగ్ అనేది బాగుంటుంది. కరెక్ట్గా ఈ టక్స్ అనేది పైన కిందన కూడా కరెక్ట్గా కలవాలి. అలా పెట్టుకొని ఇలా పిన్స్ అనేది పెట్టేసుకున్నామంటే మనకి ఎక్కడ కదలదండి హ్యాండ్ అనేది. ఇప్పుడు మనం స్టిచ్ అనేది వేసేసుకోవడమే. చూసారు కదా, ఇలాగా ఒక పాదం ఖర్చు అనేది కుట్టేసుకోవడమే. మనం ఒక పాదం ఖర్చుతో కుట్టుకొని ఇప్పుడు ఈ పేపర్ అనేది తీసేసుకున్నాము అంటే మనకి హ్యాండ్ అనేది రెడీ అయిపోతుంది model. చూసారు కదా, నేను హ్యాండ్ అనేది ఇలా పేపర్ తీసేస్తున్నాను. చూసారా మనం ఎలా పెట్టామో కుచ్చులు అనేది అలాగా కరెక్ట్గా హ్యాండ్లోకి వస్తున్నాయి. ఇప్పుడు మనకి హ్యాండ్ కటింగ్ అనేది వచ్చేసింది. అలానే నెక్స్ట్ది కూడా నేను ఇలా రెడీ చేసేసుకొని పేపర్ అనేది తీసేస్తున్నాను. మీకు న్యూస్ పేపర్ యూస్ చేశారంటే ఇలాగ వేస్ట్ పేపర్లో చాలా ఈజీగా ఉంటుందండి తీసుకోవడానికి కూడా. దళసరి పేపర్ అనేది వాడకండి. చూసారా, ఇలా రెడీ అయిపోయినాయి రెండు హ్యాండ్స్ కూడా మనకి. ఇప్పుడు దీనికి మనం పైపింగ్ వేసుకోవచ్చు, లేదు సారీ బార్డర్ అయినా వేసుకోవచ్చు, ఏదైనా వేసుకోవచ్చు. ఫస్ట్ మనం ఇలా లైనింగ్ అనేది జాయిన్ చేసుకోవాలి. ఒకవేళ ఏమీ వేసుకోలేదు అంటే మీరు పై వైపు ఇలా లైనింగ్ పెట్టేసుకొని రివర్స్ చేసేసుకోవచ్చండి. పైన కుట్టుకొని రివర్స్ చేయొచ్చు. కానీ నేను ఇక్కడ పైపింగ్ వేద్దాం అనుకుంటున్నాను, అందుకే ఇలా లోపల సైడ్ అనేది లైనింగ్ పెట్టుకుంటున్నాను. మీరు అలా లేదు అనుకుంటే రివర్స్ చేసేసుకోవచ్చు పై వైపున లైనింగ్ పెట్టుకొని. ఇప్పుడు వచ్చేసి ఇవి రెండు లోతు తీసిన వైపు అని చూసుకొని మనం పెట్టుకోవాలండి, లేదంటే హ్యాండ్ అనేది తేడా వచ్చేస్తుంది. ఇలా రెండు కూడా లోపల సైడ్ పెట్టుకొని లోతు తీసిన రెండు ఒక సైడ్ వచ్చినాయా లేదా చెక్ చేసుకున్నాను నేను. అలా చెక్ చేసుకొని ఇలాగా ఇవి కూడా మిడిల్ పాయింట్లు కలుస్తున్నాయా లేదా అని చూసుకొని అప్పుడు మనం పిన్ అనేది పెట్టుకోవాలి. లేదంటే మళ్ళీ లైనింగ్ అనేది తేడా వచ్చేస్తుంది. మనం లైనింగ్ కరెక్ట్గానే తీసుకున్నాం కాబట్టి కరెక్ట్గా సరిపోతుందండి. ఇలా కదలకుండా పిన్ పెట్టేసుకొని మనం కుట్టుకున్నాము అంటే మనకి కరెక్ట్ ఫినిషింగ్ వచ్చేస్తుంది. ఇంకా పిన్స్ అనేది వాడండి, ఎందుకంటే మనకి కదలనివ్వదు, పని అనేది తేలిగ్గా అవుతుంది. అస్తమానం సర్దుకుంటూ ఉండనవసరం లేదు. చూసారా, నేను ఇలాగా పిన్స్తో అన్నిటిని పెట్టుకున్నాను. ఇలా పెట్టుకుని కుట్టు అనేది వేసుకుంటున్నాను. కంపల్సరీ లోతు రెండు ఒకవైపు వచ్చేలా చూసుకోండి, అప్పుడే మనకి జాయిన్ చేసిన తర్వాత ఇబ్బంది అనేది ఉండదు. కుట్టేటప్పుడే మనం ఎప్పుడు లోతు తీసిన రెండు ఒక సైడే ఉన్నాయా లేదా చూసుకొని కుట్టుకోవాలి.
ఇలాగా కింద రెండు కుట్టేసుకున్నాను కదా, ఇప్పుడు మనం దేనికది అటాచ్ చేసేసుకుందాం లైనింగ్కి. చూసారా, ఇలాగా లైనింగ్ అటాచ్ చేసేసుకున్నామంటే మనకి ఇప్పుడు లోత్ అనేది లైనింగ్కే తీసాం కాబట్టి మళ్ళీ మెయిన్ క్లాత్కి తీయలేదు కాబట్టి మనం లైనింగ్ అటాచ్ చేసిన తర్వాత మెయిన్ క్లాత్ని కట్ చేసుకున్నామంటే లోతు తీయడం అనేది సరిపోతుందండి. అందుకే నేను పేపర్కి అనేది లోతు తీసుకోలేదు. చూసారా, ఇలాగా ఇలా అనేది రెడీ చేసేసుకొని మనం ఎక్స్ట్రా ఏమైనా క్లాత్ ఉంటే తీసేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి లోతు కదా, కరెక్ట్గా సరిపోతుంది. చూసారా, మనం లైనింగ్ కరెక్ట్గా తీసుకున్నాం కాబట్టి కరెక్ట్గా సరిపోయింది. లోతు అనేది మనం తీసుకున్నాము. ఇక్కడ పైపింగ్ వేయడం కోసం నేను నీట్గా కట్ చేస్తున్నాను చివర. ఇలానే సెకండ్ హ్యాండ్ కూడా మీరు లైనింగ్ అనేది జాయింట్ చేసేసుకోండి. ఇలా నేను రెండు జాయింట్ చేసేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి స్ట్రైట్ పీస్ తీసుకోండి. దీనికి నేను నెక్కి కూడా గోల్డ్ కలర్ వేసాను, అందుకనేసి దీనికి కూడా వేద్దాం అనుకుంటున్నాను. మీరు లేదు కింద ప్రిల్స్ పెట్టుకోవాలంటే ప్రిల్స్ పెట్టుకోవచ్చు, లేదు బార్డర్ ఏమన్నా శారీకి ఉంటే బార్డర్ వేసుకోవచ్చు, చిన్నగా అంచు తిప్పుకోవచ్చు, మన ఇష్టం అండి అది. నేనైతే పైపింగ్ కోసం ఇలాగా 1.5 క్లాత్ అనేది తీసుకున్నాను. 1.5 లెంత్ ఉండేలా చూసుకొని స్ట్రైట్ పీస్ అనేది తీసుకుని ఇలా ఒకవైపు మనం స్టిచ్ అనేది వేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా పాదం ఖర్చు ఉండేలా కుట్టేసుకోవాలి. ఇలా కుట్టుకున్న దాన్ని మనం పైపింగ్ వేసుకుంటాము. చూడండి, ఇలాగా హ్యాండ్ చివర ఒక సైడ్ నుంచి ఇలా పెట్టుకొని మనం కుట్టు అనేది పైకి ఉండేలా చూసుకొని పాదం ఖర్చు ఉండేలా కరెక్ట్గా చూసుకుంటూ మనం స్టిచ్ అనేది వేసుకుంటూ వెళ్ళాలి. అటు ఇటు అవ్వకూడదండి, కరెక్ట్గా పాదం ఖర్చు ఉందా లేదా చూసుకొని మనం కుట్టుకోవాలి. చూసారా, ఇలాగా ఇలానే రెండో హ్యాండ్కి కూడా మనం వేసుకోవాలండి. మనం ఏది చేసిన ఫినిషింగ్ అనేది లోపల కూడా నీట్గా ఉండేలా చూసుకోవాలండి. అలా అయితేనే మనకి కస్టమర్స్ అనేది కూడా పెరుగుతారు. చూసారా, ఇలాగా ఇప్పుడు థ్రెడ్ అనేది పెట్టుకొని నేను థ్రెడ్ పైపింగ్ చేస్తున్నాను. ఇలా పెట్టుకొని లోపలికి ఇలా ఫోల్డ్ చేసుకొని కరెక్ట్గా మిడిల్ పాయింట్లో మనం కుట్టు అనేది పడేలా చూసుకోవాలండి. అప్పుడే మనకి ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది. నేను నార్మల్ పాదంతో వేస్తున్నాను, చూసారు కదా పైపింగ్ కూడా. ఇలా మనం పాదాలు మార్చుతూ ఉంటే టైం వేస్ట్ అవుతుందండి. అలా అవసరం లేకుండా ఇలా నార్మల్ పాదంతో థ్రెడ్ పైపింగ్ చేయడం నేర్చుకోండి, చాలా నీట్ ఫినిషింగ్ వస్తుంది. నేనైతే ఎక్కువగా ఇలానే వేస్తాను. చూసారా, ఇలాగా నార్మల్ పాదంతో కూడా మనం ఫినిషింగ్ అనేది ఒకే లెవెల్లో వచ్చేలాగా మనం వేళ్ళతో అడ్జస్ట్ చేసుకుంటూ ఒకేలా వస్తుందా లేదా చెక్ చేసుకుంటూ కుట్టు అనేది వేసుకోవాలి. కుట్టు కూడా ఎప్పుడు మిడిల్ పాయింట్లో పడేలా చూసుకుంటూ ఉండాలండి.
ఇలాగా మనం అడ్జస్ట్ చేసుకోవడంలోనే ఉంటుంది మొత్తం ఫినిషింగ్ అనేది. ఇలా చాలా నిదానంగా వేసుకోవాలి పైపింగ్ చేసేటప్పుడు మాత్రం. చూసారా, ఇలా అనేది కుట్టేస్తున్నాను నేను. ఇలా కుట్టుకున్నాము అంటే మనకి రెడీ అయిపోతుంది. ఇప్పుడు లోపల సైడ్ కూడా ఇలా చిన్ని ఫోల్డ్ అనేది వేసుకొని మనం పాదం ఖర్చు వచ్చేలా కరెక్ట్గా కుట్టు అనేది వేసుకున్నాము అంటే సరిపోతుంది. లేదు మీకు ఈ కుట్టు కూడా కనిపించకూడదు అనుకుంటే మీరు హెమ్మింగ్ అయినా చేసుకోవచ్చండి. దీన్ని ఇలా లోపలికి ఫోల్డ్ చేసుకుని చూసారా, టోటల్గా హ్యాండ్ అనేది రెడీ అయిపోయింది. దీనికి ఇప్పుడు మనం బటన్స్ కావాలితే బటన్స్ పెట్టుకోవచ్చు, లేదు పూసలు కుట్టుకోవచ్చు, లేదు వైట్ పూసలైనా కుట్టుకోవచ్చు. నేనైతే ఇలాగా బటన్స్ అనేది స్టిచ్ చేశాను. టోటల్గా హ్యాండ్ అనేది ఇలా ఉంది. ఇటువైపు పూసలు పెట్టి చూపించాను చూసారు కదా, అది మన ఆప్షన్ అండి. మీకు ఈ హ్యాండ్ అనేది నచ్చిందని అనుకుంటున్నాను. ఈ బ్లౌజ్కి వచ్చి ఇలాగా పాట్ నెక్ పెట్టానండి బ్యాక్ సైడ్. చూసారా హ్యాండ్ లుక్ వచ్చి ఎలా ఉందో, బ్లౌజ్కి అటాచ్ చేశాక ఇలా వస్తుంది. ఫైనల్ లుక్ వచ్చేసి ఇలా ఉంది టోటల్గా. ఇది వచ్చేసి పాట్ నెక్, అలానే హ్యాంగింగ్స్ పెట్టాను. మీకు ఒకసారి చూపిద్దామని బ్లౌజ్ కూడా చూపిస్తున్నాను, ఓన్లీ హ్యాండ్ కాకుండా. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.